మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చాలా మంది పోటీదారులు రకరకాలుగా ఉండేది. సో ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా డిసైడ్ చేసుకుంటున్నారు. So final battle is between మరి ఒక విద్యావేత్త అండ్ పారిశ్రామికవేత్త. మరి మనం ఒకసారి అందరం ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ పాలన అద్భుతంగా జరుగుతున్న ఈ తరుణంలో మరి మనం ఇంకొక దానికి మనం చేస్తే మన ప్రాంత అభివృద్ధికి ఏమైనా దోహదపడుతుందా? ఒక పారిశ్రామికవేత్త ఎక్కడ హైదరాబాద్ దగ్గరలో ఉన్నాక మరి ఆ అభ్యర్థిని మనం గెలిపించుకుంటే మన ప్రాంతానికి ఏమైనా మరి లాభం జరుగుతుందా అని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. హైదరాబాద్ దగ్గరలో ఉన్న అభ్యర్థిని గెలిపించుకుంటే హైదరాబాద్ చుట్టుపక్కల డెవలప్ అవుతుంది, కానీ మన ప్రాంతం డెవలప్మెంట్ కాదు. కాబట్టి ఖచ్చితంగా మనందరి లోపల ఒకటే ఫీలింగ్ రావాలి, జస్ట్ మనవాడు, ఇందులో మనవాడు ఎవరున్నారు. సో మీ మధ్యలోనే కరీంనగర్ కేంద్రమైనా పర్లేదు, కానీ మరి కొడిమ్యాల ప్రాంత వాసిని, జగిత్యాలలో విద్యా సంస్థలు ఉన్నాయి, ఒక ఐదు విద్యా సంస్థలు జగిత్యాలలో ఉన్న మరి Dharmapuri లో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ నాకు పేరెంట్స్ చాలా మంది ఉన్నారు. ఇక్కడ నుంచి ఇక్కడ ఈ ప్రాంతం వాసులు మా దగ్గర మరి వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా మంది, Sanskrit lecturers, physics lecturers, Sriram Sharma, Mahesh Sharma, Rajalakshmi madam, ఓకేనా, ఇలా ఎంతో మంది లెక్చరర్స్ ఇక్కడ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు నా దగ్గర. నా మిత్రుడు కూడా ఎల్ఎన్సీలో జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, హరిప్రసాద్ అనే నా మిత్రుడు ఇక్కడి వాసే, మరి నా క్లాస్మేట్ ఎల్ఎన్సీలో జాబ్ చేస్తున్నాడు. ఎంతో మంది పిల్లలకి ఇక్కడ ఉచితంగా విద్యను అందించాము. మరి గొప్ప గొప్ప స్థానాల్లో Dharmapuri వాసులు అల్ఫోర్స్ పిల్లలుగా ఇవాళ మరి దేశ విదేశాల్లో మంచి మంచి స్థానాల్లో ఉన్నారు. సో మీ అందరితో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మరి సత్సంబంధాన్ని మెయింటైన్ చేస్తున్నామని మీలో ఒకటి కాబట్టి మరి ఎక్కడో హైదరాబాద్ లో ఉన్న వాడి గురించి ఆలోచించేది కంటే మన మధ్యలో ఉన్న వాడిని, తర్వాత ఇప్పుడు రూలింగ్ లో ఉన్న వాళ్ళని అందరికంటే ముఖ్యంగా మరి మీ ప్రియతమ నేత మరి స్థానిక శాసనసభ్యులు ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉండేవారు. వారి క్యాంప్ ఆఫీసే ఇక్కడ మనకు దగ్గరలో ఉన్నది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తున్నారంటే మరి మన ప్రియతమ నేత శ్రీధర్ బాబు గారు కావచ్చు, లేకపోతే మరి మన స్థానిక శాసనసభ్యులు లక్ష్మణ్ గారు కావచ్చు, ఖచ్చితంగా మీరు వాళ్ళిద్దరికి మద్దతు ఇస్తున్నట్టుగా నేను భావిస్తుంటాను. సోషల్ మీడియాలో చెప్పినట్టుగా అవి కూడా మనం నమ్మకూడాల్సిన పని లేదు. ఒకరికి కన్సెషన్ ఇవ్వలేదు, తర్వాత ఒకరికి టైం ఇవ్వలేదు. ఇవాళ నారాయణ గారు ఆంధ్రప్రదేశ్ లో ఒక విద్యావేత్త నుంచి మంత్రి స్థాయికి వెళ్ళారు. మరి నారాయణ ఎంతమందికి అవైలబుల్ గా ఉన్నారు, నారాయణ ఎంతమంది ఫోన్లు లిఫ్ట్ చేస్తున్నారు? ఇవాళ భారతదేశం మొత్తం వేల విద్యా సంస్థలు ఉన్నాయి. నా దగ్గర వేల పిల్లలు ఉంటాయి, ఆయన వేల విద్యా సంస్థలు ఉన్నాయి. బాంబే, ఢిల్లీ, తర్వాత ఇక విదేశాలు దుబాయ్లో కూడా విద్యా సంస్థలు ఉన్నాయి. మరి ఎవరికి అందుబాటులో ఉన్నారండి, ఎవరి ఫోన్ లిఫ్ట్ చేస్తున్నారు, ఎంతమంది కన్సెషన్ ఇస్తున్నారు? బట్ అయినా పర్లేదు, అక్కడ వాళ్ళు గెలిపించుకున్నారు. ఆ ప్రభుత్వం ఏకంగా మరి చంద్రబాబు నాయుడుకి రైట్ హ్యాండ్ గా గతంలో మంత్రిగా ఉన్నారు, ఇప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు. అంటే ఒక విద్యను అందించే వాళ్ళని ఒక కార్పొరేట్ అనే స్టాంప్ వేసి అలా వేయడం అనేది సరికాదని నేను భావిస్తున్నాను. గతంలో ఇవాళ మరి మనం అంటున్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా కావచ్చు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు మరి ఇన్స్టిట్యూట్స్ నడిపిస్తున్నారు, ఎమ్మెల్సీ గెలిచారు. వారు ఎమ్మెల్సీ గెలిచి యూనివర్సిటీ తెచ్చుకున్నారు. అఫ్ కోర్స్ నేను యూనివర్సిటీ తెచ్చుకోలేను, కొంతమందికి ఆ అనుమానం కూడా ఉంది, నరేందర్ రెడ్డి కూడా యూనివర్సిటీ తెచ్చుకుంటాడు, పల్లా రాజేశ్వర రెడ్డి లాగా. నాకు యూనివర్సిటీ కావాలంటే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉండాలి, ఆల్మోస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ లేదు కాబట్టి అది ఇప్పట్లో అయ్యే పని కాదు. నాకున్న చిన్న డిగ్రీ కాలేజ్, డిగ్రీ కాలేజ్తో కూడా యూనివర్సిటీ తెచ్చుకోవచ్చు, కానీ ఆ చిన్న డిగ్రీ కళాశాలను నేను యూనివర్సిటీ తేవాలంటే అది నాక్ కావాలి, తర్వాత అటానమస్ కావాలి, అది ఎంత హైలీ ఇంపాసిబుల్ అయ్యే పని కాదు. కాబట్టి నాకున్న స్కూల్స్ జూనియర్ కళాశాలల్లో మరి నేను యూనివర్సిటీ పెట్టాలని నా ఆలోచన లేని లేదు. దట్టు నేను ఈ నాలుగు జిల్లాల వాసులకు చెప్పాను, నేను ఒక్క కొత్త విద్యా సంస్థ కూడా పెట్టానని నేను చెప్పాను. అది Dharmapuri లో మీరు అడిగినా పెట్టను, మంథనిలో మంత్రి అడిగినా నేను పెట్టను. ఎందుకంటే మా ఫ్రెండ్స్కి నేను మాట ఇచ్చాను, మా సోదరులందరికీ, యాజమాన్య సోదరులకి. వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే నరేందర్ రెడ్డి గెలిపిస్తే మా పక్కనే ఇంకో బడి పెడతాడని ఇంకో ఆయన రూమర్స్ బెదిరిస్తా ఉన్నాడు, ఇంకో పోటీదారుడు ఉన్నాడు మా దాంట్లో కూడా. సో నేనేం చేశానంటే అందరికీ మాట ఇచ్చాను, ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలలో ఇంకొక అల్ఫోర్స్ విద్యా సంస్థ కొత్తగా నేను ఏది పెట్టను, ఉన్న వాటిని చాలా స్టాండర్డ్ చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి యూనివర్సిటీ పెట్టడానికి నేను రాజకీయం రావట్లేదు, ఇంకా నా వ్యవస్థను ఏదో పెంచుకోవడానికి నేను రావట్లేదు. వ్యవస్థలు పెట్టాలంటే ఢిల్లీలో పెట్టచ్చు, దుబాయ్లో పెట్టచ్చు, అమెరికాలో కూడా పెట్టచ్చు. ఈ నాలుగు జిల్లాలను పెట్టాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి మరి యూనివర్సిటీలో ఏం లేదు. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పటి దాంట్లో మరి మల్లారెడ్డి చూసుకున్నారు, ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి హైదరాబాద్ చుట్టుపక్కల ఎన్నో ఉన్నాయి. బట్ ఆయన ఎవరు కూడా నాకు కన్సిడర్ ఇవ్వలేదు మల్లారెడ్డి అని అంటారు కదా. మల్లారెడ్డి ముక్కు పిండి పండు ఫీజులు వసూలు చేశాడని అందరు మంత్రులే చెప్పారు, బీఆర్ఎస్ మంత్రులే, ఈ మల్లారెడ్డి చాలా ఇష్టం అని చెప్పేసి. బట్ ఎక్కడ లేని విధంగా నా మీద దాడి చేయడం అంటే ఇది ఏంటంటే ప్రత్యర్థుల భయానికి కారణం తప్ప వేరే ఉద్దేశం లేదు. ప్రత్యర్థులు అందరూ ఒకటయ్యారు, ముప్పై మంది మూకుమ్మడిగా సోషల్ మీడియా దాడి చేస్తున్నారు. బట్ కాంగ్రెస్ శ్రేణులు అందరూ తిప్పి కొడుతున్నారు. ఈ మధ్య ఎన్ఎస్యుఐ వాళ్ళు, యూత్ కాంగ్రెస్ వాళ్ళు కూడా చాలా ధీటుగా వాళ్ళకి సమాధానం చెప్తున్నారు. ఈ వేదిక సందర్భంగా నేను ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, కాంగ్రెస్ శ్రేణులందరినీ మనస్ఫూర్తిగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్, ఎదురుగాలు దాడి ఇప్పుడు జరుగుతుంది. ఒక పదిహేను రోజుల కింద నరేందర్ రెడ్డి ఒంటరి, కానీ ఇప్పుడు నరేందర్ రెడ్డి ఒంటరి కాదు. నరేందర్ రెడ్డి వెనకాల పెద్ద కాంగ్రెస్ సైన్యం ఉంది, యూత్ కాంగ్రెస్ సైన్యం ఉంది, ఎన్ఎస్యుఐ సైన్యం ఉన్నది. సో ఇప్పుడు తిప్పి కొట్టడం మొదలైంది, మన వాయిస్ కూడా మొదలైంది, చాలా అద్భుతంగా ముందరికి వెళ్తుంది. ఇవాళ కాంగ్రెస్ ఇతర పార్టీలు ఇవాళ పొద్దున్నే సిపిఐ వాళ్ళు కూడా కంప్లీట్ గా మనకు మద్దతు ఇచ్చినారు. సిపిఐకి సంబంధించిన టీచర్స్ ఆర్గనైజేషన్ ఎస్టీయు కూడా స్వచ్ఛందంగా ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో మీకు మద్దతు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడే ఇక్కడికి వచ్చేసిన మన మిత్రులు గెస్టెడ్ టీచర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా వారు మనకు మద్దతు ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
వన్ అనే న్యూమెరికల్, ఓఎన్ఈ కాదు, టిక్ కాదు. ఈ పాంప్లెట్స్ అందరికీ కూడా మీ ఇంటింటికి వస్తుంటాయి. మీ ఇంటింటికి ఓటర్ స్లిప్స్ అండ్ ఈ పాంప్లెట్ కూడా వస్తుంటది. కాబట్టి సీరియల్ నెంబర్ టూ లో ఉన్న అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఊటుకూరు పక్కన ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ లో మీరు వర్క్ చేస్తూ ఫస్ట్ ప్రియారిటీ ఓటు వేసి మరి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మరి మన స్థానిక శాసనసభ్యులు లక్ష్మణన్న గారికి, ఎందుకంటే ఇంతమంది పట్టభద్రులని the pure graduates meeting అంటే నేను ఇప్పటివరకు అటెండ్ చేసిన దాంట్లో ఇదే ఇంత అద్భుతంగా చేసినందుకు మరి మీకు శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా కంకణం కట్టుకున్నారు మా శ్రీధర్ బాబు నన్ను నరేందర్ రెడ్డిని ఎలా అయినా ఒక విద్యావేత్తను రాజకీయంగా గెలిపించాలని చెప్పేసి మొదటి నుంచి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారిని మెప్పించి, మరి పిసిసి ప్రెసిడెంట్ గారిని మెప్పించి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారంటే వారి ఎన్నికకు కూడా నేను అనుకుంటా ఇంత కష్టపడలేదు. మరి నా ఎన్నికకు ఇంత కష్టపడుతూ ఈ రోజు ఇంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఇక్కడికి వచ్చేసి మీ మీటింగ్ అటెండ్ చేసినందుకు వారికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, మీరందరూ కూడా చిన్న చిన్న పొరపాట్లు నా ముప్పై సంవత్సరాల జీవితంలో మీకు టైం ఇవ్వకపోవడము, కన్సెషన్ ఇవ్వకపోవడము, అడ్మిషన్ ఇవ్వకపోవడము ఇవి ఏమైనా జరిగి ఉంటే దయచేసి అవేమి మీరు మనసులో పెట్టుకోకూడదు అని చెప్పేసి మీ అందరి ఆశీర్వాదం కొరకు ఈ రోజు నేను ఇక్కడికి వచ్చాను. మీరందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. ఎస్, మా మిత్రుడు దినేష్ గారు కూడా మరి చాలా సత్సంబంధాలు వారితో ఉన్నాయి. ఒక స్కూల్ కరెస్పాండెంట్ గా చాలా సందర్భాల్లో చేదోడు వాదోడు ఉన్నా మరి లక్ష్మణ్ గారి వెనకాల the real hero మరి ఇక్కడ ఉన్నారు. సో లక్ష్మణ్ గారికి కూడా హృదయపూర్వక చెప్పాలి. దినేష్ అన్న గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.